నా సోదర సమానుడైన ఈడే మోహన్ కానీ, అలాగే మరి కమిటీ సభ్యులు, ముఖ్యంగా నేను రావడానికి కారణం అంటే మాది రాధారంగ మిత్రమండలి. మొన్న ఎలక్షన్లో కూటమికి మేము అల్లుపెరగని పోరాటం చేసి అభ్యర్థులు మట్టి కరిపించి మా రాధారంగ మిత్రమండలి రంగా గారు ఏ విధంగా అయితే మనం కోల్పోయామో మాది అదే ఆశయాలతో తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన పిలుపు మేరకు మేము ఆయనకి జనసేనకు మద్దతు తెలియజేశాం. అట్లా అన్ని నియోజకవర్గాల్లో ఆ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆ అభ్యర్థి కులం మతం మాకు చూడలేదు. ఆ అభ్యర్థి గెలుపు కోసం రాధారంగ మిత్రమండలి అన్ని కులాల వారికి మేము హక్కులు చేర్చుకుని వాళ్ళ గెలుపు కోసం మేము ఎంతో కృషి చేశాం. మరి ఈ రోజున ముఖ్యంగా మీ అందరికీ చిరపరిచితుడు ఇక్కడ కౌతరానికి చెందిన తూము వెంకటరత్నం గారు మా రాధారంగ మిత్రం సభ్యుడు. ఈ రోజున ఆయన భార్య గారు కూడా తూము రాజ్యలక్ష్మి గారు మరి ఇక్కడ ఆవిడ కూడా ప్రమాణ స్వీకారానికి, నా సోదర సమానుడు పెన్నేరు సంటి, వీరందరూ కూడా రాధారంగ మిత్రమండలి మాకు అత్యంత ఆప్తులు. వీళ్ళ యొక్క కమిటీకి నాకు ఆహ్వానం వస్తే నేను వచ్చినందుకు ముందుగా ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా వెనిగేడ రాము గారికి, నా సోదర సమానులైన రావెంకటేశ్వరరావు గారు, నేను ప్రజారాజ్యంలో కలిసి తిరిగాం. అలాగే కొనకళ్ళ పుల్లయ్య గారంటే మా కుటుంబ సభ్యులు, నారాయణ గారు కానీ మేము కానీ ఉదయం లేచిన కాంచి మేమంతా కుటుంబ సభ్యులుగా ఉంటాం. మాకే మతాలు కానీ కులాలు మాకు లేవు. వాళ్ళ కుటుంబ సభ్యుడు ఎవరంటే బుల్లెట్ ధర్మ అంటారు నన్ను. అలా ఆ విధంగా వాళ్ళందరికీ ఉంటూ మరి ఈ రోజు నా కొంతమంది పెద్దలు నాకు తెలియదు, క్షమించాలి. స్టేజీ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక్కటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, రాము గారికి, గత ఎన్నికల్లో మా కూటమి, మీ కూటమికి, మన కూటమికి రాధారంగ మిత్రమైన అండగా ఉన్నాం. రంగా గారి అభిమానులు లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నారు. ఒక కాపు కులమే కాదు, అన్ని కులాల్లో ఉన్నారు. అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మీ గెలుపు కోసం రాధారంగ మిత్రులు ఎంతో కృషి చేశాం. అలాగే వడ్డేగిరి గుడివాడ పట్టణాధ్యక్షుడిగా నియమించాం. శక్తివంచన లేకుండా బ్రహ్మాండంగా చేశారు, ఆ సంగతి మీకు తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ అన్నాడు, ఇక్కడ రంగా గారి అభిమానులు ఎక్కువ ఉన్నారు, ఈ జెండాలు చూస్తే నాకు తెలిసింది అన్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి నిదర్శనం. కాబట్టి రాము గారిని ఒకటే కోరుకున్నాం, రాధారంగ మిత్రులు మాకు కూడా గౌరవమైన స్థానం కల్పించండి. భవిష్యత్తు ఎప్పుడు కూడా ఇంకా 10 సంవత్సరాలైనా మన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటది. మేము పవన్ కళ్యాణ్ గారి మద్దతుగా ఉన్నాం. ఆయన పిలుపు మేరకి మేము చంద్రబాబు నాయుడు గారికి కానీ మోడీ గారికి కానీ మేము అలాగే అండగా ఉండి కూటమి అభ్యర్థులను గెలిపించడానికి కృషి చేస్తాం. మరి అలాగే టైం లేదు. ముఖ్యంగా ఈడే మోహన్ కానీ ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో వీళ్ళకి రాధారంగ మిత్రులను కూడా మేము అండగా ఉంటాం. అలాగే మా జగన్ కానీ మా సంతు పవన్ కానీ మరి ముఖ్యంగా మా రాధారంగ మిత్రమండలిలో కూడా వీళ్ళు కీలక పాత్రధారులే. మరి ఒకటే కోరుకుంటున్నాం, భవిష్యత్తులో ఈ యొక్క కొండాలమ్మ తల్లి గుడికి మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి ప్రతిష్ట. వెనిగండ్ల రాము గారు ఏ విధంగా అయితే మిమ్మల్ని విశ్వాసంగా మీకు అంత అభిప్రాయంగా మీకు ఘనంగా మీకు ఈ పట్టం కట్టినందుకు ఆయన పేరు ప్రఖ్యాతులు కాకుండా మన కూటమికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకోండి.
ధర్మారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఉద్దేశించి గుడివాడ మార్కెట్ యార్డ్ చైర్మన్.